నమస్తే. ఒక చక్కని అన్నమయ్య కీర్తనతో మీ ముందుకు వస్తున్నాను. ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా, ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా, ఏమని పొగడుదుమే. తెలి కన్నుల నీ తేటలే కదవే వెలయగ విభునికి వెన్నెలలు, తెలి కన్నుల నీ తేటలే కదవే వెలయగ విభునికి వెన్నెలలు, పులకల మొలకల పొదులివి గదవే, పులకల మొలకల పొదులివి గదవే, పలుమరు పువ్వుల పానుపులు ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా, ఏమని పొగడుదుమే. కైవసమగు నీ కౌగిలే కదవే శ్రీ వెంకటేశ్వరు సిరినగరు, కైవసమగు నీ కౌగిలే కదవే శ్రీ వెంకటేశ్వరు సిరినగరు, తావు కొన్నని తమకములే కదే, తావు కొన్నని తమకములే కదే, కావించిన నీ కళ్యాణములు ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా, ఏమని పొగడుదుమే ఇక నేను ఆమని సొబగుల అలమేల్ మంగా. ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.